శ్రీ స్వామివారి ఆలయం ప్రాంగణంలో అనేక దేవతా ప్రతిమలు, ఉపమందిరాలు దర్శనమిస్తాయి. భక్తులు వాటిని దర్శించుకుని తరిస్తారు. వాటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
మూలదేవతల దర్శనాలు చేసుకున్న భక్తులు అక్కడే ఉన్న ఉపమందిరాల దర్శనానికి దారితీస్తారు.
ఆదియోగి బృంద వందితం
వారికి మొదటగా క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి మందిరం దర్శనమిస్తుంది.
భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
గర్భాలయంలో చతుర్భుజుడు త్రిశూలపాణిగా దర్శనమిచ్చే కాలభైరవ స్వామి నల్లరాతి విగ్రహం దర్శనమిస్తుంది. పంచలోహ సింహతోరణం క్రింద దర్శనమిచ్చే భైరవుని దర్శించుకున్న భక్తులు వినమ్రంగా దిగంబరం జటాజూటం నీలకోమల కుంతలం ఘనదండ కపాలాఢ్యం కాలయే కాలభైరవం అని ప్రస్తుతిస్తూ తమ ప్రణతులు చెల్లించుకుంటారు.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాలభైరవ దర్శనం చేసుకుని ముందుకు సాగే భక్తులకు షణ్ముఖాలయం దర్శనమిస్తుంది. శివశక్తుల కుమారుడైన ఈ శిఖివాహనుని మందిరంలో స్వామి పంచలోహ సింహతోరణం క్రింద బాలసుందర రూపంలో శక్తిహస్తుడై, త్రినేత్రుడై, షణ్ముఖుడై రుద్రాక్షమాలలలో దర్శనమిస్తాడు. భక్తులు జ్ఞానసముద్రుడైన ఈ కుక్కుట ధ్వజునికి తమ ప్రణతులు చెల్లించుకుంటారు. కుమారస్వామి ఆలయానికి కొద్దిగా ప్రక్కగా శివాలయం దర్శనమిస్తుంది. ఇందులో ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతీకలుగా శివలింగాలు దర్శనమిస్తాయి. గర్భాలయంలో పెద్దదైన శివలింగం పంచలోహ శిఖితోరణం క్రింద దర్శనమిస్తుంది. పానవట్టంపై రెండు పంచలోహ నాగఫణాలు దర్శనమిస్తాయి. శివాలయం ప్రక్కన నవగ్రహ మంటపం దర్శనమిస్తుంది. ఈ నవగ్రహ మంటపంలో ప్రక్కన వీరశైవ సిద్ధాంత స్థాపకుడు, వీరభక్తి ఉద్యమ స్ఫూర్తి ప్రదాత అయిన బసవಣ್ణ బహువర్ణ ప్రతిమ కనిపిస్తుంది.
భక్తులు ఈ భక్తాగ్రేసరునికి శిరసా నమస్కరించుకుంటారు. ఈ విగ్రహానికి కొద్దిగా ప్రక్కన వినాయక స్వామి మందిరం కనిపిస్తుంది.
వక్రతుండ మహాకాయ.
ఈ మందిరంలో వినాయక స్వామి దక్షిణావృత తుండంతో, పంచనాగ ఫణాచ్ఛాదనంతో, వజ్ర త్రినేత్రాలతో, వజ్ర త్రిశూలంతో, సర్వ కవచంతో శోభాయమానంగా దర్శనమిస్తాడు. వీరభద్ర అని తలుచుకోగానే భక్తుల కష్టాలను తీర్చే భగవన్మూర్తి సాక్షాత్తు రుద్రుడు శ్రీ వీరభద్రుడు. ఈయన దర్శనంలో తమ జన్మలు ధన్యమైనట్లుగా భక్తులు భావిస్తారు.
అనేక క్లేశాల వినాశకుడు, నందిగణాధినేత, వీణానాద ప్రియుడు, దక్షాధ్వరధ్వంసి అయిన పరమ మహేశ్వరుడు వీరభద్రుడు. శివకార్య సముద్భవుడైన ఆ స్వామి భక్తుల సర్వ మనోకామనలు తీర్చే కల్పవల్లి. ఆ స్వామి కరుణామృత దృష్టి మీ అందరిపై కురవాలని మనసారా కోరుకుంటూ మరో Teerthayatra లో కలుసుకునే వరకు సెలవు కోరుతున్నాం. నమస్కారం.